మీరు చూస్తున్నది జగిత్యాల జిల్లాలోని నీటిపారుదల శాఖ కార్యాలయం. గడియారంలో పదకొండు దాటింది, కానీ ఆఫీసులో అటెండర్ ఒక్కరు మాత్రమే ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగం, మంచి జీతం, నెల నెల బోనస్లు, ఇంక్రిమెంట్లు, సెలవులు, మెడికల్ లీవ్లు, ఆపై అలవెన్స్లు కూడా. అంతేకాకుండా కొంతమంది చేయి సాపే టైపు గాళ్ళది అలగ్ సంపాదన. ప్రజల సొమ్ముతో ఇన్ని సౌకర్యాలు అనుభవిస్తున్న కొంతమంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు డ్యూటీ చక్కగా చేయట్లేదు. ఉదయం పదిన్నరకు ఆఫీసులో ఉండాల్సిన అధికారులు, సిబ్బంది పదకొండు దాటినా రాకపోతే ఏమనుకోవాలి? అంటే తొక్కలో ఉద్యోగం చేద్దాంలే, మనల్ని అడిగేదెవరని నిర్లక్ష్యం. జీతం డైరెక్ట్ బ్యాంకులోకి వస్తుంది. ఇక వీళ్ళ విధులు పర్యవేక్షించేవారెవరు? వీళ్లను ప్రశ్నించేవారెవరు? జగిత్యాల జిల్లాలో కొన్ని విభాగాలకు చెందిన అధికారుల తీరు గిట్లనే ఉంది. ఈ కార్యాలయంలో మొత్తం కలిపి దాదాపు పద్నాలుగు మంది అధికారులు, సిబ్బంది ఉంటారు. వీళ్లకు లక్షల్లో జీతాలు. ఒక ఎస్ఈ, ఒక ఈఈ, నలుగురు ఏఈలు, నలుగురు డిఈలు ఫీల్డ్ మీద పోయిన junior assistant, senior assistant, technical officer, record assistant, మిగతా సిబ్బంది టైంకు ఆఫీసులో ఉండాలి కదా. ఏంటి దౌర్భాగ్యం? జిల్లా కలెక్టర్, అడిషనల్ కలెక్టర్లు భూభారతిలో బిజీగా ఉన్నారు. దీంతో జిల్లాలో విద్య, వైద్యం, నీటిపారుదల, బీసీ, ఎస్సీ కార్పొరేషన్ విభాగాలకు చెందిన కొంతమంది అధికారుల తీరిది. జిల్లాలో నలభై ఎనిమిది ప్రభుత్వ విభాగాలు ఉంటాయి. దాదాపు వెయ్యి మందికి పైగా అధికారులు పనిచేస్తారు. ఇందులో దాదాపు అరవై శాతం ఇతర ప్రాంతాల నుంచి ఆర్టీసీ బస్సుల్లో వచ్చి ఉద్యోగం చేస్తున్నారు. వీళ్ళు వచ్చినప్పుడే విధులు, వీళ్ళు చేయాలనుకున్నప్పుడే పనులు. వీళ్లకు వచ్చే ఒక్కొక్క రూపాయికి లెక్కుంటది. పనిచేసే సమయానికి మాత్రం వీళ్ళు రారు. ఇప్పటికైనా పై అధికారులు విధులను నిర్లక్ష్యం చేసే ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకొని వీళ్లను క్రమశిక్షణలో పెట్టాలి.